తెలుగుదేశం పాలనతోనే పశ్చిమ ప్రకాశం జిల్లా అభివృద్ధి సాధ్యమని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి పేర్కొన్నారు. ఒంగోలు పట్టణంలోని బృందావన్ ఫంక్షన్ హాల్లో ప్రకాశం జిల్లా మహానాడు నిర్వహించారు. కార్యక్రమంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి, ప్రకాశం జిల్లా ఇన్ఛార్జి మంత్రి ఆనం రామనారాయణరెడ్డి, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి, ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు, కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, గిద్దలూరు శాసనసభ్యులు ముత్తుముల అశోక్ రెడ్డి, సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్, ప్రకాశం జిల్లా పార్టీ అధ్యక్షులు Nukasani Balaji, Darsi TDP incharge Gottipati Lakshmi, Yerragondapalem TDP incharge Guduri Erikshan Babu తదితరులతో కలిసి ప్రకాశం జిల్లా మహానాడులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి మాట్లాడుతూ పశ్చిమ ప్రాంతం అత్యంత వెనుకబడిన ప్రాంతమని, జిల్లా కేంద్రమైన ఒంగోలుకు రావాలంటే పశ్చిమ ప్రాంతంలోని కొన్ని గ్రామాల నుంచి దాదాపు 200 కిలోమీటర్లు ప్రయాణించవలసి వస్తుందని, 2013 ఏప్రిల్ 20వ తేదీన మన అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు పుట్టినరోజు సందర్భంగా మార్కాపురంలో ప్రత్యేక జిల్లా ఇస్తానని, వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తానని వాగ్దానం చేశారని, దానికి అనుగుణంగా ముఖ్యమంత్రి చర్యలు తీసుకుంటున్నారని, త్వరలోనే మార్కాపురం జిల్లా సాకారం అవుతుందని, వెలుగొండ ప్రాజెక్టు వచ్చే 2 ఏళ్లలో పూర్తి చేస్తారని అన్నారు. అత్యంత వెనుకబడిన పశ్చిమ ప్రాంతంలో అనంతపురం జిల్లాలో కియా పరిశ్రమ నెలకొల్పి వేల మందికి ఉద్యోగాలు కల్పించారని, అలాగే పశ్చిమ ప్రాంతంలో కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చేయాలని, దానికి తగ్గట్టే గౌరవ ముఖ్యమంత్రి పశ్చిమ ప్రాంతంలో బయోగ్యాస్ ప్లాంట్లు, ఏపీఐఐసి ఇండస్ట్రియల్ పార్కులు అభివృద్ధి చేస్తున్నారని, ఈ రకంగానే మరిన్ని పరిశ్రమలు స్థాపించి నిరుద్యోగాన్ని పశ్చిమ ప్రాంతంలో పారద్రోలాలని కోరారు. మహానాడు మన పసుపు సైనికులకు ఒక పండుగని, అలాగే జిల్లాలో చేసే తీర్మానాలు రాష్ట్ర మహానాడులో ప్రతిపాదిద్దామని కోరారు. కార్యక్రమంలో జిల్లాలో అన్ని నియోజకవర్గాల నుండి నాయకులు, కార్యకర్తలు తరలివచ్చారు.
ఆ యొక్క పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి వెలుగొండ వెంకటేశ్వర స్వామి గుడి ఎంతో పురాతనమైనటువంటి గుడి. ఆ గుడిని టూరిజంగా డెవలప్మెంట్ చేసి ఈ యొక్క పశ్చిమ ప్రాంతంలో ఆ యొక్క వెంకటేశ్వర స్వామి గుడిని అభివృద్ధి చేసుకునే విధంగా, అలాగే గత ప్రభుత్వంలో చేసినటువంటి దుర్మార్గాలు, మోసాలు, దోపిడీ అయినటువంటి భూ కబ్జాలకి మనం ఈ రోజు వరకు ఎటువంటి యాక్షన్స్ తీసుకోలేకుండా ఉన్నాం. అందుకనే అన్న ఆనమన్నకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అంటే పవర్, దాని పవర్ ఏంటో చూపిద్దాం. ఎవడైతే జిల్లాలో మన యొక్క కార్యకర్తల భూములు, ప్రజల భూములు కబ్జా చేసి ఈ రోజు ఎంజాయ్ చేస్తున్నారో వాళ్ళని మీద ఈ రోజు ఒక చిన్న యాక్షన్ కూడా తీసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నాం. కాబట్టి మనం ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ యొక్క పవర్ని చూపించి వారికి ఏదో ఒక రకంగా తెలియజేసి మన గతంలో భూములు కోల్పోయినటువంటి వాళ్ళందరికీ కూడా తిరిగి ఆ భూములు ఇప్పించే విధంగా మనమందరం తీర్మానం చేద్దామని దానికి సమయంగా మనం చేసుకుంటూ మీ అందరిని మనసారా ఈ యొక్క ప్రభుత్వాన్ని, ఈ యొక్క పార్టీని వెన్నంటి ఉన్న కుటుంబ సభ్యులందరినీ కూడా మనసారా దీవించమని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.